తెలుగు తెరపై మనోహరంగా కనిపించి కవ్వించిన 16 అణాల తెలుగమ్మాయి లయ. స్వయంవరంతో వెండి తెరపై వెలిగి ఆర్టిస్ట్గా మెరిసిన తను ఈ తరానికి పాత తరం తరహా న్యాచురల్ నటి. కదిలించే పాత్రలు, కవ్వించే రోల్స్తో సౌత్ సినిమాను ఏలిన లయ అక్టోబర్ 21న జన్మించింది. సో ఇండియా టు అమెరికా జర్నీలో తన సినీ జర్నీ ఎలా సాగిందో మీకోసం. లయ పుట్టింది పెరిగింది బెజవాడలోనే. అంతేకాదు, తను మంచి చెస్ ప్లేయర్ కూడా. స్పోర్ట్స్తో పాటు యాక్టింగ్ని ప్రేమించింది. హీరోయిన్ ఛాన్స్కి ఎన్నో ఆడిషన్స్కి అటెండ్ అయింది, కానీ నో యూజ్. అలాంటి టైంలోనే విజయ్ భాస్కర్ డైరెక్షన్లో హీరోయిన్ అవకాశం దక్కింది. అలా స్వయంవరంతో హీరోయిన్గా మారింది. విజయవాడలో పుట్టి వెండి తెరపై హిట్ మీద హిట్ కొట్టిన లయ నిజానికి భద్రం కొడుకుతో చైల్డ్ ఆర్టిస్ట్గా కెమెరా ముందుకొచ్చింది. పెద్దయ్యాక రాఘవేంద్రరావు తీసిన పరదేశీ ఆడిషన్స్లో సెలెక్ట్ కాలేకపోయింది. కానీ స్వయంవరంతో లయ లైఫే మారిపోయింది. ఈ సినిమాలో వేణుతో జోడీ కట్టింది. అలా మొదటి సినిమాకే స్పెషల్ జ్యూరీ నంది అవార్డుని సొంతం చేసుకుంది. స్వయంవరం తర్వాత మా బాలాజీలో సైడ్ రోల్ చేసి మనసున్న మహారాజులో కీ రోల్లో షాక్ ఇచ్చింది లయ. సాఫ్ట్ అండ్ ట్రెడిషనల్ లుక్లో వచ్చి మెచ్యూర్డ్ ఆర్టిస్ట్గా మెరిసింది. అలా కెరీర్ బిగినింగ్లోనే యాక్టింగ్కి స్కోప్ ఉన్న క్యారెక్టర్స్ చేసిన లయకి రెండో నందిని సొంతమయ్యేలా చేసింది మాత్రం ప్రేమించు మూవీనే. వరుస హిట్స్తో పాటు నేమ్ ఫేమ్ కొట్టేసిన లయ మనోహరంలో మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. దాంతో మరోసారి నంది అవార్డు తన అకౌంట్లో పడింది. దీంతో మెగా డైరెక్టర్స్ ఫోకస్ అంతా తన మీద పడింది. అలా టాప్ హీరోయిన్స్ లిస్ట్లో చేరిపోయింది లయ. ఆ జనరేషన్లో సౌందర్య తరువాత అంత హోమ్లీ లుక్ ఉన్న నటిగా ఫోకస్ అయింది లయ. ప్రేమించు మూవీలో బ్లైండ్ లేడీగా కదిలించింది. దీంట్లో తన పర్ఫార్మెన్స్కి గాను మరో నందిని సొంతం చేసుకుంది. ఇలా నటిగా కెరీర్ బిగినింగ్లోనే 3 నంది అవార్డ్స్ని గెలుచుకున్న తొలి హీరోయిన్ లయ. నీ ప్రేమకైలో కదిలించే పాత్రలో కనిపించిన లయ మిస్సమ్మలో మిడిల్ క్లాస్ వైఫ్ క్యారెక్టర్లో పాతుకుపోయింది. ఆ తర్వాత వంశీ డైరెక్షన్లో వచ్చిన దొంగరాముడు అండ్ పార్టీలో ఊహించని అపీరెన్స్తో షాక్ ఇచ్చింది. అలా కెరీర్ బిగినింగ్ నుంచే ప్రయోగాలు చేస్తూ దూసుకెళ్లింది లయ. నటనతో పాటు నాట్యంలో కూడా మంచి టచ్ ఉన్న హీరోయిన్ లయ. చిన్నప్పటి నుంచే క్లాసికల్ డాన్స్లో గ్రిప్ ఉన్న లయ మూవీస్ చేస్తూనే కూచిపూడి డాన్సర్గా చాలా స్టేజ్ షోస్ ఇచ్చింది. ఇక లయ ఎన్ని ప్రయోగాలు చేసినా నీలకంఠ డైరెక్షన్లో వచ్చిన మిస్ అమ్మలో ఈ తరం సావిత్రి అనిపించుకుంది. మైల్ స్టోన్ లాంటి మూవీతో ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంది. సహజ నటి లయ రియల్ లైఫ్లో next best film Donga Ramudu and party. అందులో డైమండ్ ఐస్తో మోడర్న్ లుక్లో షాక్ ఇచ్చింది. వంశీ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ అంతగా ఆడుకున్నా లయకి మాత్రం నటిగా మరో మెట్టు ఎక్కేలా చేసింది. లయ పెళ్ళంతో పనేంటితో గడుసమ్మాయిగా దూసుకెళ్ళింది. తర్వాత టాటా బిర్లా మధ్యలో లైలా మూవీతో అమాయకత్వంతో ఆకట్టుకుంది. తర్వాత Tollywood to Kollywood via Mollywood వెళ్ళింది. అక్కడ కూడా మంచి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ట్రెడిషనల్ లుక్తో పాటు కిక్కిచ్చే గ్లామరస్ రోల్స్ కూడా చేసిన లయ తెలుగుతో పాటు తమిళ మూవీస్తో కూడా ఫోకస్ అయింది. సదరన్ లుక్ ఉట్టిపడే లయకి కోలీవుడ్లోనే కాదు మాలీవుడ్లో కూడా మంచి పాత్రలే దక్కాయి. అక్కడ కూడా బెస్ట్ ఆర్టిస్ట్గా సక్సెస్ అయిన ఈ జనరేషన్ తెలుగు అమ్మాయి లయ. ఆర్టిస్టిక్ మూవీస్తో పాటు అదుర్స్ అనిపించే కమర్షియల్ కహానీల్లో కనిపించిన లయ అకౌంట్లో మరో హిట్ హనుమాన్ జంక్షన్. అదే టైంలో వచ్చిన అదిరిందయ్య చంద్రంతో మరో అదిరిపోయే హిట్ని సొంతం చేసుకుంది. తర్వాత చాలా సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్ కూడా వేసింది. హనుమాన్ జంక్షన్లో కాస్త నీటు కాస్త నాటు అన్నట్టు కనిపించిన లయ అదిరిందయ్య చంద్రంతో అదుర్స్ అనిపించింది. అలా దేవుళ్ళలో దేవతగా వచ్చింది. ఇలా కీ రోల్స్తో పాటు సైడ్ రోల్స్ వేసింది. ఇలా టాలీవుడ్లో టాప్ అవార్డు సొంతం చేసుకున్న లయ ఎన్ఆర్ఐ డాక్టర్ని పెళ్లి చేసుకుని యుఎస్లో సెటిల్ అయింది. అక్కడ కూడా అప్పుడప్పుడు డాన్స్ షోస్ ఇస్తోంది. ఇక పెళ్లి తర్వాత సినిమాలకి గుడ్ బై చెప్పిన లయ కొంత గ్యాప్ తర్వాత టీవీ షోస్లో హోస్ట్గా మారింది. సినిమాల్లో కూడా సపోర్టింగ్ రోల్స్ చేస్తూ రీ ఎంట్రీ ఇచ్చింది తెలుగు తార.